jangareddigudem అప్లాండ్ క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో jangareddigudem నుంచి ఆశ్రమం హాస్పిటల్ కు వెళ్లేందుకు ప్రతి శనివారం ఉచిత బస్సు సేవను ఏర్పాటు చేశారు. పట్టణానికి ఐఎంఏ అధ్యక్షులు కాకర్ల రామచంద్రరావు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఆశ్రమ hospital E C O Hanumantharao, C V O Rajarajan, D G M Sai Srinivas, manager Jamal Pasha, Upland Kshatriya Seva Sangham సభ్యులు నంబూరి రామచంద్రరాజు పాల్గొన్నారు. ప్రతి శనివారం ఆశ్రమం హాస్పిటల్ కు వెళ్లే ఉచిత బస్సు సర్వీస్ ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆశ్రమ హాస్పిటల్లో వైద్యం పొందిన తరువాత మరలా తిరిగి రోగులను ఆయా ప్రాంతాల్లో డ్రాపింగ్ చేసేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. jangareddigudemలో ప్రారంభమైన బస్సు ఆటోనగర్, గుర్వాయిగూడెం, దేవులపల్లి, అడ్డరోడ్డు, ఆడమిల్లి, కామవరపుకోట, ద్వారక తిరుమల అడ్డరోడ్డు, తడికలపూడి, వేగివాడ, మండూరు, చక్రాయిగూడెం, నాగులదేవిపాడు, గాయాలగూడెం, గోపన్నపాలెం మీదుగా ఆశ్రమ హాస్పిటల్ కు బస్సు సేవలు లభించబడే విధంగా రూపకల్పన చేసినట్లు తెలిపారు.
jangareddigudem ప్రజలకి హాస్పిటల్స్ వారు మంచి సౌకర్యాన్ని ఏర్పరచడం జరిగింది. అదేంటంటే ఈ రోజు నుంచి మొదలుకొని ప్రతి శనివారం ఇక్కడి నుంచే మన హై స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్ jangareddigudem నుంచి నేరుగా మనకి ఏలూరులో ఉన్నటువంటి ఆశ్రమ హాస్పిటల్ ఎవరైతే వైద్య సహకారం కోరుకున్న వాళ్ళందరికీ ఉచితంగా ఇక్కడి నుంచి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ వివిధ రకమైనటువంటి టెస్టులు అన్ని చేయించుకొని అదే రోజు సాయంత్రం మళ్ళా అక్కడ నాలుగు గంటలకు బయలుదేరి మన jangareddigudemకి దింపడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. నేను గవర్నమెంట్ కాలేజ్ లెక్చరర్ రిటైర్డ్. ఈ అవకాశాన్ని అసోసియేషన్ లో కూడా ఇచ్చి ప్రజల అందరికీ కూడా తెలిసే విధంగా ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆశ్రమం హాస్పిటల్ మేనేజ్మెంట్ అయినటువంటి సిఇఓ రాజు గారికి, అలాగే హాస్పిటల్ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Jangareddygudem మరియు ప్రాంత పరిసర ప్రాంత ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మనకి ఆశ్రమ హాస్పిటల్ ఏలూరు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. అల్లూరి సీతారామరాజు ఆఫ్ మెడికల్ సైన్సెస్ అంటే ఏ సీరియస్ ప్రాబ్లం వచ్చినా సరే మాకు గుర్తొచ్చేది ఆశ్రమ హాస్పిటల్, ఇంక్లూడింగ్ అందరికీ డాక్టర్స్. అంత సక్సెస్ఫుల్గా వాళ్ళు ఎంత సీరియస్ కేసు అయినా డీల్ చేస్తారు. అండ్ అన్ని ఫెసిలిటీస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. సో దానికి అదనంగా ఈ రీసెంట్గా క్యాన్సర్ సెంటర్ కూడా స్టార్ట్ చేశారు. అన్ని రకాల క్యాన్సర్స్కి అధునాతన సదుపాయాలతో ఆరోగ్యశ్రీగా ఉంది. ఆరోగ్యశ్రీలో కూడా అన్ని కవర్ అవుతాయి. ఈహెచ్ఎస్, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ అన్నిటి కూడా కవర్ అవుతాయి. సో ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఇప్పుడు దాకా cardiology, emergency, ortho, surgical department and gynaecology తో పాటు క్యాన్సర్ సెంటర్ కూడా స్టార్ట్ చేయడం చాలా అభినందనీయం.
ఆశ్రమ హాస్పిటల్ నుంచి మెడికల్ అసోసియేషన్ ద్వారా అప్పలం క్షత్రియ సేవా సమితి వారు కూడా నుండి దీన్ని ప్రారంభించి అందరూ కూడా పెద్దలు ప్రారంభించి ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్లి సామాన్యులకి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఎటువంటి కంప్లైంట్ ఉన్నటువంటి వారైనా కూడా ఏలూరు నుంచి గతంలో కూడా బస్ స్టాండ్ నుంచి మనం అప్లాండ్ క్షత్రియ సేవా సమితి తరఫున బస్సు నడపడం జరిగింది.